Hi friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో కొన్ని కంపెనీస్ని ఇక్కడ చూపిస్తాను. వీరికి తప్పనిసరిగా పెన్షన్ అమౌంట్ తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. సో వీరికి సంబంధించిన క్లెయిమ్స్ నేను ఫిజికల్గా చేస్తున్నాను. వాటికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ కూడా గత వీడియోస్లో మీకు చూపించాను. ఒకసారి మనం పెన్షన్ అప్లై చేసిన తర్వాత రెండోసారి పెన్షన్ అప్లై చేయడానికి కూడా ఆప్షన్ ఉండదు. సో అటువంటి క్లెయిమ్స్ని ఫిజికల్గా పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి చేయించాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే కంపెనీస్లో డ్యూటీ చేస్తారో తప్పనిసరిగా వారికి పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చే ఉండవచ్చు. సో ఆ కంపెనీస్ ఏంటో చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, అలానే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ కానీ పెన్షన్ విత్డ్రాలు కానీ కావాలంటే వాట్సాప్లో మీరు మెసేజ్ చేయొచ్చు. నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ కొన్ని కంపెనీస్ ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వీరికైతే సుమారుగా ఒక థర్టీ త్రీ థౌజండ్ పైగా పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి P F claim status, P F balance ఇవన్నీ చూడాలంటే మనం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఈ విధంగా మనకు పిఎఫ్ బ్యాలెన్స్ అయితే షో చేస్తుంది, ఇక్కడ చూడవచ్చు. సో పిఎఫ్ అమౌంట్ జీరో అయింది. సో జీరో అయిన తర్వాత అంటే పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు, కానీ చాలా అమౌంట్ అయితే తక్కువ రావడాన్ని మనం చూడవచ్చు. సో అది ఏ విధంగా చూడాలి? సో ఫస్ట్ ఇక్కడ మీకు అయితే ఒక కంపెనీకి సంబంధించిన నేమ్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూసినట్లయితే సో ఈ కంపెనీ అనేది నేమ్ చూడండి, ఎస్ఆర్ఆర్ ప్రాజెక్టు. ఈ కంపెనీస్లో ఎవరైతే డ్యూటీ చేస్తారో వీరికి పెన్షన్ తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే వీరు త్రీ కంపెనీస్లో డ్యూటీ చేశారు. ఆ three companies amount three companies సంబంధించిన అమౌంట్ ప్లస్ నేమ్స్ ఇక్కడ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ రెండు కంపెనీస్లు ఏంటంటే ఒకటి రెడ్డి ఎంటర్ప్రైజెస్ అని ఉంటుంది, ఇంకోటి థర్డ్ I facilities అని ఇక్కడ మనకు ఉంటుంది. ఈ రెండు కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో వైన్ షాప్లలో డ్యూటీ చేశారో వారికి సంబంధించినటువంటి ఇవి కాంట్రాక్టర్కి సంబంధించినటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్. సో వీరిలో ఎవరైతే డ్యూటీ చేస్తున్నారో వారందరికీ మ్యాక్సిమం పెన్షన్ అమౌంట్ అనేది తక్కువ వచ్చి ఉండవచ్చు. సో ఇప్పుడు వీరికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ అయితే చూపిస్తాను, ఎంత పెన్షన్ క్లెయిమ్ సెటిల్ అయింది, వాస్తవానికి ఎంత పెన్షన్ అమౌంట్ రావాలి అది కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పిఎఫ్ క్లెయిమ్ యొక్క స్టేటస్ చూడవచ్చు. మనకి ఇక్కడ పిఎఫ్ అమౌంట్ సెటిల్ అయింది ఫార్టీ ఫోర్ థౌజండ్. అందరికీ తక్కువ వచ్చేది ఎక్కడ అంటే ఇక్కడ form ten C pension withdrawal అనేటటువంటి ఆప్షన్ ఉంది కదా, సో దీంట్లోనే వీరికి తక్కువ రావడాన్ని నేను గమనించాను. ఒకరికి కాదు మల్టిపుల్ మెంబర్స్కి చాలా మందికి నేను చూస్తూ ఉన్నాను. సో వీరికైతే thirty seven thousand six fifty rupees pension amount రావడం జరిగింది.
నేను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేసేది అంటే ఇంకొక వీరికి ఒక థర్టీ త్రీ థౌజండ్ కానీ థర్టీ ఫోర్ థౌజండ్ కానీ ఇంకా పెన్షన్ అమౌంట్ రావాలని ఇక్కడ నేను గమనించాను. సో అది ఏ విధంగా అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. వీరు త్రీ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉన్నారు. త్రీ కంపెనీకి సంబంధించినటువంటి పెన్షన్ అమౌంట్ని కరెంట్ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఓకే, ఆ పెన్షన్ అమౌంట్ ఇక్కడ మీకు క్యాల్కులేషన్ ఇక్కడ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఫస్ట్ కంపెనీకి సంబంధించినటువంటి పెన్షన్ సర్వీస్. ఇక్కడ మనం చూసినట్టయితే thirty five thousand pensionable service అనేది ఉంది. ఈపీఎఫ్లో ఏ విధంగా ఉంటుందంటే పిఎఫ్నేమో పిఎఫ్ లాగే లెక్కిస్తారు, కానీ పెన్షన్ అమౌంట్ ఏదైతే ఉంటుందో దీన్ని పెన్షనబుల్ సర్వీస్ లాగా చూస్తారు, అమౌంట్ లాగా అయితే చూడరు. కొంచెం అది క్యాల్కులేషన్లో కొంచెం డిఫర్ రావడం జరుగుతుంది. టూ త్రీ థౌజండ్ తక్కువ వస్తే ఓకే, మనం వదిలేయచ్చు. ఫైవ్ థౌజండ్ తక్కువ వచ్చినా ఓకే, కానీ ఎవరికైతే more than ten thousand fifteen thousand తక్కువ వస్తే అలా వదులుకోలేము కదా. సో వీరికైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ కంపెనీలో thirty five thousand pension amount అయితే ఉంది ఫస్ట్ కంపెనీలో. ఇప్పుడు సెకండ్ కంపెనీలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సెకండ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ చూడవచ్చు, అంటే పెన్షనబుల్ సర్వీస్ అనమాట. ఓకేనా, మనకు ఈపీఎఫ్ఓ వాళ్ళు ఏం చెప్తారంటే దీన్ని అమౌంట్ లాగా క్యాలిక్యులేషన్ చేయలేము, సర్వీస్ లాగా ఇస్తామని అంటారు. ఏ విధంగా ఇచ్చినా కూడా అమౌంట్ అయితే. సో ఇప్పుడు ఈ కంపెనీలో చూస్తే thirty three thousand pension amount అయితే ఉంది థర్డ్ అయినటువంటి కంపెనీలో. రెడ్డి ఎంటర్ప్రైజెస్లో థర్టీ ఫైవ్ థౌజండ్, దీంట్లో థర్టీ త్రీ థౌజండ్. టోటల్ మనకు కనిపిస్తే ఎంత ఇప్పటి వరకు sixty eight thousand pension amount అయితే ఉంది. అలానే ప్రజెంట్ కంపెనీలో వీరు కూడా డ్యూటీ చేశారు కాబట్టి ప్రజెంట్ కంపెనీలోకే ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి ఆ అమౌంట్ కూడా మనం చూద్దాము. ఇప్పటి వరకు sixty eight thousand pension amount ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ప్రజెంట్ కంపెనీకి సంబంధించినటువంటి పిఎఫ్ఐడి. దీంట్లో మనం చూసామంటే three thousand three sixty seven rupees pension service అయితే ఉంది. కానీ ఓల్డ్ సర్వీస్లో మనకు సిక్స్టీ ఎయిట్ థౌజండ్ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి సిక్స్టీ ఎయిట్ థౌజండ్ ప్లస్ ఇదొక త్రీ థౌజండ్ అనుకుంటే మనకు seventy one thousand pensionable service అనేది యాడ్ అవుతుంది. క్యాలిక్యులేషన్లో కొంత మాత్రం డిఫర్ వచ్చినా కూడా మనకు ఒక seventy thousand sixty five thousand పైనే అమౌంట్ అనేది రావాల్సి ఉంటుంది పెన్షన్ అమౌంట్. కానీ వీరికి వచ్చిన అమౌంట్ ఎంత ఆల్రెడీ మీకు చూపించాను. మరొకసారి ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. ఇప్పుడు మనం పెన్షన్ అమౌంట్ చూడవచ్చు, thirty seven thousand six fifty rupees settle అయింది. కానీ డెబ్బై వేల వరకు రావాలి. అంటే సుమారుగా మనకు వీరికి ఒక thirty three thousand thirty four thousand pension amount అనేది తక్కువ రావడం జరిగిందనమాట. సో ఇటువంటి క్లెయిమ్స్ని మనం రెండోసారి ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు అది వెబ్సైట్ తీసుకోదనమాట. మనం ఫిజికల్గా వెళ్ళి పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి చేయించాల్సి ఉంటుంది. సో ఇటువంటి ఎవరైనా ఉంటే చూడండి, ఒకసారి చెక్ చేయండి. దగ్గరలో పిఎఫ్ ఆఫీస్ ఉంటే వెళ్ళి ట్రై చేయండి. లేదంటే మీతో కావట్లేదంటే పెయిడ్ సర్వీస్ తీసుకొని పెన్షన్ అనేది విత్డ్రా చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. వన్స్ మనకు ఆన్లైన్లో ఒక్కసారి సెటిల్ అయిన తర్వాత రెండోసారి అప్లై చేసే ఆప్షన్ అనేది పెన్షన్కి ఉండదు, ఒకసారి మాత్రమే వస్తుంది. పిఎఫ్ని అయితే మనం రెండు మూడు సార్లు అయినా అప్లై చేసుకోవచ్చు.
పెన్షన్ మాత్రం అలా అప్లై చేయలేనమాట. సో ఇప్పుడు నేను ఏవైతే మూడు కంపెనీస్ చెప్పానో ఆ కంపెనీసే కాకుండా వేరే కంపెనీస్ ఏవైనా కూడా మనము ఫిజికల్గా క్లెయిమ్స్ అనేవి చేపిస్తాము. విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. నా యొక్క వాట్సాప్ నెంబరు వీడియో కింద ఉంటుంది. వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయ్యి మీ యొక్క పిఎఫ్ చెక్ చేసి తర్వాత మనకి ఎంత అమౌంట్ వస్తుంది దాన్ని బట్టి మనం ప్రాసెస్ అనేది చేయవచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.